డిసెంబర్ నెల 25వ తారీఖు ఉదయకాల సమయంలో ఈ క్రిస్మస్ ర్యాలీని ప్రభువా నీ జన్మదినం సందర్భంగా నాయన జరిగించడానికి కృప చేస్తున్నందుకు స్తోత్రం. ఈ ర్యాలీ అంతటికి మీ కాపుదల దీవెన దయచేయండి నాయన. బిడ్డలు వెళ్ళుచుండగా కాలినడకని అలాగే వాహనాల మీద వెళ్ళుచుండగా కాపుదల దయచేయండి. మా గ్రామం అంతయు అలా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా తిరిగి ఆయన నిన్ను ప్రకటించుటకు, ఈరోజు తండ్రి నీ జన్మదినాన్ని ఆయన ఆస్వాదించుటకు, నీ జన్మదినము గురించి ఆయన సువార్త ప్రకటించుటకు కృప చూపినందుకై నీకు స్తోత్రములు. వెళ్ళుచున్న మార్గంలో తోడుగా ఉండండి. ఈ ర్యాలీ అంతటికీ నీ దీవెన దయచేయమని, ఇందులో పాలు పొందుతున్న చిన్న బిడ్డల మొదలుకొని పెద్దల వరకు ఆయన మీరు దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
Happy Christmas, Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, Merry Christmas, happy happy Christmas. సమయంలో మరి సౌండ్ ఆటో ఫ్రంట్ వెళ్తుంది, తర్వాత అందరూ కూడా వెనకాల వెళదాం. ఇంకా మరి ఆటోలు రావాల్సి ఉన్నాయి కనుక ఈ లోపల నడవండి జాయిగాని.